హలో అందరికీ, ఎట్లున్నారు అందరూ? ఈరోజైతే మేము మా ఊర్లో మా తీజ్ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో అయితే చూసేద్దాము. సో మేమైతే అందరం కలిసి ఫస్ట్ అయితే వాటర్ కోసమని అందరం అయితే బోర్ దగ్గరికి వెళ్ళి వాటర్ అయితే తీసుకొని వచ్చాము. ఫ్రెష్ వాటర్ ఉండాలన్నమాట. సో వాటర్ కోసం అయితే మేము అందరం వెళ్ళాము. ఎక్కువగా ఊర్లో అయితే పగలైతే పొలానికి వెళ్ళిపోతారు కాబట్టి నైటే మాకు కొంచెం ఎక్కువ టైం దొరుకుతుంది కాబట్టి అందరు వస్తారు. నైట్ అయితే అందరు వస్తారు కాబట్టి సో అందరూ కలిస్తే బాగుంటుంది కాబట్టి నైటే ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటాము ఈ ఫెస్టివల్ని. సో మేమైతే వాటర్ కోసం అయితే వెళ్ళాము. ముందు రోజే మేము ఏం చేసామంటే గోధుమల్ని మంచిగా నానబెట్టేసామన్నమాట. గోధుమల్ని నానబెట్టిన తర్వాత వాటిని చిన్న చిన్న బుట్టల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో దానికోసమని మేము బిఫోర్ డేనే చిన్న చిన్న బుట్టలు అల్లించుకొని వచ్చి దాంట్లో కావాల్సిన ఎరువులన్నీ కూడా ముందు రోజే మొత్తం అంతా ప్రిపేర్ చేసేస్తామన్నమాట. అట్లా ప్రిపేర్ చేసి 9 డేస్ వాటిలో వాటర్ పోస్తే మనకైతే ఈ విధంగా అయితే తీజ్ అయితే పెరుగుతుంది. సో చాలా చాలా బాగుంటుంది. ఈసారి అయితే కంప్లీట్గా మొత్తం నా చేతుల మీదుగా జరగడం అయితే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో 9 డేస్ మేమైతే సెలబ్రేట్ చేసుకుంటాము. ఎయిత్ రోజు అయితే ఇట్లా అమ్మాయిని అబ్బాయిని అయితే తయారు చేస్తారనమాట. సో ఈ మట్టి కోసం అయితే ఆడపిల్లలందరూ కలిసి ఎక్కడైతే మట్టి దొరుకుతుందో అక్కడికి వెళ్ళి మట్టిని తీసుకొస్తారు. సో ఇట్లా ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని మట్టితో ఇలా తయారు చేస్తారనమాట. సో మా చెల్లె అయితే ఇక అందరూ ప్రిపరేషన్లో అయితే అందరూ మునిగిపోయారు.
ఏందది?
మా చెల్లె అయితే ఇట్లా చిన్నగా ఆమెకి ఎలా నచ్చితే అలా చిన్న చిన్నవి చేసేస్తుంది.
ఏ నాని, सितारा से एतरो देख देख हार गए हम।
నేను కూడా ఆ రోజు ఈవినింగ్ వెళ్ళానన్నమాట. ఈవినింగ్ వెళ్ళడం వల్ల నేను మొత్తం ఆ మట్టి తీసుకురావడం అదంతా నేనేం అటెండ్ కాలేదు. నాకంటే ముందే మొత్తం మట్టిని తీసుకొచ్చి అంతా మొత్తం ప్రిపరేషన్ అయితే చేసేసారు మా అమ్మ వాళ్ళు. సో మేమైతే మా అమ్మాయిని అబ్బాయిని తయారు చేసిన తర్వాత ఈవినింగ్ అయితే మేము ఇలా ఫ్యామిలీతో కలిసి కొన్ని ఫోటో సెషన్ అయితే పెట్టేసుకున్నాము. ఈ రోజు అయితే బాగుంటుంది అనమాట. అమ్మాయిని అబ్బాయిని తయారు చేసేదాన్ని ఢమోలి అంటారు. ఢమోలి రోజు అయితే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా లాస్ట్ డే అయితే ఏముండదు, కొంచెం ఇంకా ఆ రోజు అయితే కంప్లీట్గా ఎంజాయ్మెంటే ఉంటుంది. బట్ ఈ రోజు ఢమోలి రోజు అయితే ఒక అమ్మాయిని అబ్బాయిని తయారు చేసి మేమైతే తీసుకొని వెళ్తామన్నమాట. అది మా సంప్రదాయము. సో ఒక ఇంటి పేరుతో అబ్బాయి ఉంటారు, ఇంకో ఇంటి పేరుతో అమ్మాయిని ఇలా తయారు చేస్తారనమాట. తయారు చేసి వాటిని వేరే వాళ్ళ ఇంట్లో పెడతారు. పెట్టిన తర్వాత అక్కడి నుంచి అబ్బాయిని తీసుకొని మనం ఎవరి దగ్గర అయితే తీజ్ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నామో వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేస్తాము. సో ఇక్కడైతే మేమైతే ఇక్కడ తయారు చేసిన అమ్మాయిని అబ్బాయిని అయితే తీసుకెళ్ళిపోతున్నాము. మా సిస్టర్ వచ్చేసి అబ్బాయిని ఎత్తుకుంది, నేనైతే అమ్మాయిని ఎత్తుకున్నాను. సో ఈ విధంగా ఈసారి అయితే నేను ఇలా మా వాళ్ళతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అది చాలా మెమరబుల్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా సెలబ్రేట్ చేసుకున్నా, కానీ కాకపోతే అప్పుడు నేను ఛానల్ పెట్టలేదు. సో ఆ వీడియోస్ అయితే వీడియోస్ కూడా లేవు. ఆ ఫోన్లో అయితే పాత ఫోన్లో అయితే ఉండిపోయినాయి. బట్ ఈసారి అయితే నాకు చాలా మెమరబుల్ అండ్ చాలా స్పెషల్ అనమాట. సో ఎందుకంటే ఈసారి ప్రతిదీ నా చేతుల మీదుగా జరగడము, నేను ఎంత బిజీగా ఉన్నా సరే ఫెస్టివల్ ఉందని, తీజ్ ఉందని రావడము, ఇంటి దగ్గర నుంచి డ్యూటీకి వెళ్ళడము అంతా అట్లా జరిగినా సరే చాలా బాగా అనిపించింది. మా వాళ్ళు అయితే అసలు మామూలు హ్యాపీ లేరు. సో ఈసారి ఏంటంటే మా సిస్టర్ మా మమ్మీ వాళ్ళు కూడా రావడం మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించుండే. ఎందుకంటే పండగ అంటేనే అందరు కలిసి చేస్తేనే అది ఫుల్ఫిల్ అవుతుంది. సో ఇక్కడైతే మేము తయారు చేసిన అమ్మాయిని అబ్బాయిని అయితే తీసుకొని వచ్చి ఇక్కడైతే పెట్టేస్తున్నాము. సో ఇక్కడ పెట్టిన తర్వాత ఫస్ట్ అయితే మేము భోగిస్తామన్నమాట. భోగి కోసము ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలన్నమాట. భోగ్ అంటే ఏం లేదు, ఒక మంచిగా మంట రావాలి. కొన్ని మంట మీద మనం కొంచెము వండుకున్న బెల్లం అన్నము అవన్నీ పోసి భోగిస్తారనమాట. సో దానికోసమని భోగి కోసమని మేమైతే ఇక్కడ మేము తయారు చేసిన అమ్మాయిని అబ్బాయిని అయితే చేస్తున్నాము. ఇలా అమ్మాయి అబ్బాయిని తయారు చేసే రోజునే బమోలి అంటారనమాట. ఈ రోజు అయితే చాలా చాలా స్పెషల్ ఉంటుంది. ఎందుకంటే అసలు ఆ తయారు చేసే విధానం కానీ అందరు వచ్చి ఉంటారు. ఇంకా అంతా మనము అక్కడ మనం వాళ్ళకి సమర్పించాల్సిన నైవేద్యాలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఈ రోజు అయితే చాలా చాలా స్పెషల్ డే అనమాట. సో చూశారు కదా మా అమ్మాయి అబ్బాయి ఎలా ఉన్నారో మీరే కమెంట్లో చెప్పాలి. సో చెప్పాను కదా ఈసారి ప్రతిదీ నేనే చేశానని. సో అక్కడ నుంచి 9 డేస్ తర్వాత మనం అక్కడ నుంచి తీసేది కూడా ఫస్ట్ అందులో సేవాలాల్ బుట్టి కూడా ఉంటుంది. సో ఫస్ట్ దాన్ని తీసి ఆ బుట్టిలకి ఫస్ట్ అయితే మనము పూజ చేసిన తర్వాత మిగతా వాటిని కింద దింపాలి. ఎప్పుడు పడితే వాటిని కింద దింపడానికి లేదు, ఎవరు పడితే వాటిని టచ్ చేయడానికి కూడా లేదనమాట. అంత పవిత్రంగా మేమైతే ఈ ఫెస్టివల్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. సో ఈసారి అయితే చాలా చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంక ఈ వీడియో కంప్లీట్గా నాకైతే చాలా మెమరబుల్గా ఉండిపోతుంది. ఎందుకంటే ప్రతిదీ నా చేతుల మీదుగా నేను చేయడం అనేది చాలా స్పెషల్. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నాకు ఆ ఛాన్స్ కూడా ఉండదు. ఎందుకంటే మోస్ట్లీ దీన్ని పెళ్లి కాని ఆడపిల్లలు తమకు వచ్చే హస్బెండ్ మంచి హస్బెండ్ రావాలని ఈ ఫెస్టివల్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. సో అందరం ఇన్వాల్వ్ అవుతాం, బట్ పెళ్లి కాని అమ్మాయిలు వచ్చేసి ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది వాళ్ళకి.
ఇలా ఈసారి నేను ఇన్వాల్వ్ అవ్వడం, ప్రతిదీ నేను చేయడం అనేది నాకు చాలా చాలా స్పెషల్ అనమాట. సో మీరు ఎలా తీజ్ సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకైతే తప్పకుండా కమెంట్ చేయండి. సో అక్కడైతే ధమోళి రోజు అయితే అక్కడ అమ్మాయిని అబ్బాయిని పెట్టేసిన తర్వాత సేవాలాల్ బుట్టి ఉంటుంది, దాన్ని కిందికి పెట్టేసి దానికి ఫస్ట్ పూజ చేస్తారనమాట. పూజ చేసిన తర్వాత భోగ్ అనేది ఇస్తారు. సో మేమైతే ఆ కార్యక్రమం ఇక్కడైతే జరుగుతుంది. ఆ రోజు కూడా అందరు మిగతా 9 డేస్లో 7 డేస్ ఎవరు రారు. బట్ ధమోళి రోజు అండ్ లాస్ట్ డే అయితే అందరు వచ్చి ఎన్ని పనులున్నా సరే మానుకొని ఆ రోజు అయితే ఇంటి దగ్గర ఉండి సెలబ్రేట్ చేసుకుంటాము. సో మా వాళ్ళు పనికి వెళ్ళినా సరే ఎర్లీగా వచ్చేస్తారు ఆ రోజు, ఎందుకంటే ఇంకా 2 డేస్ అయితే ఆ సెలబ్రేషన్స్ అన్నీ అయిపోతాయి. సో 8 డేస్ కంప్లీట్గా చేసుకున్న తర్వాత ఇంకా 9th day అయితే మేమైతే వాటిని నీళ్ళలో అయితే వదిలేస్తాము. సో ఆ వీడియో కూడా ఇంకో లాంగ్ వీడియోలో వచ్చేస్తుంది. సో ఆ రోజు ధమోళి రోజు అయితే పెళ్లి కాని ఆడపిల్లలు కంప్లీట్గా వాటర్ కూడా తీసుకోకుండా ఉంటారనమాట, ఉపవాసం ఉంటారు. నేనైతే వాటర్ కూడా తీసుకోలేదు ఆ రోజు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు భోగిచ్చే వరకు నేనైతే కంప్లీట్గా వాటర్ కూడా తీసుకోలేదు. సో ఎందుకంటే అసలు తీసుకోవాలని కూడా అనిపించలేదు, ఎందుకంటే ఈ ఛాన్స్ అనేది మళ్ళీ మళ్ళీ మనకు రాదు కాబట్టి. ఇక నేనైతే అసలు దాహం కూడా కాలేదు. ఇంత కఠినంగా ఉండడం వల్ల నేనేమో భోగ్ అయితే చాలా బాగా వచ్చింది. సో I'm very happy అనమాట. సో ఈ ప్రతిదీ నేను చేయడం ఇవన్నీ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది, ఎందుకంటే మనం మన ఫెస్టివల్ని, మన సంస్కృతి సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తే ఆ హ్యాపీనెస్ అయితే వేరుంటుంది. సో నాకు కూడా అదే హ్యాపీనెస్ ఉండే ఆ రోజు, చాలా మంచిగా అనిపించుండే, అంతా పాజిటివ్ వైబ్స్ ఉండే అనమాట. సో ఇంకా మా పేరెంట్స్, మా సిస్టర్స్, మా తమ్ముళ్ళు కూడా ఆ రోజు ఇన్వాల్వ్ అవ్వడం చాలా బాగా అనిపించింది. ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటే ఒక్కదాన్నే అయిపోయానన్న ఫీలింగ్ ఉంటుండే. బట్ మా సిస్టర్ వాళ్ళు కూడా రావడం వల్ల నాకైతే చాలా ఇంకా వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడం ఇంకా మంచిగా అనిపించింది అనమాట. సో మేమైతే ఇక్కడ ఫస్ట్ అయితే సేవాలాల్ మహారాజ్కి అయితే ఒక కొబ్బరికాయను కొట్టేసి దీపారాధన చేసిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేసాము. కొట్టిన తర్వాతనే మనమైతే భోగి ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. సో ఇక్కడైతే నేను కొబ్బరికాయ కొడుతున్నాను. కొట్టిన తర్వాత భోగ్ భండార్ అనేది చేస్తారనమాట. ఇది భోగ్ అనేది మా దాంట్లోనే మా దాంట్లో ప్రతి సేవాలాల్ మహారాజ్కి చేస్తాము మేము కూడా. అండ్ ఇంట్లో ఎవరికైనా ఏమన్నా ఎవరైనా చనిపోతే వాళ్ళకు కూడా ఎవ్రీ ఇయర్ ఇలా భోగ్ అనేది ఇస్తూ ఉంటాము. ఇది మా యొక్క సంప్రదాయం అనమాట. సో భోగ్ అనేది చాలా స్పెషల్ అనమాట మా దాంట్లో.
ఆ రోజైతే అసలే ఎంత బాగుండేనో, చాలా చాలా బాగా అనిపించింది. ఆ 9 డేస్ ఫస్ట్ నుంచి 9 డేస్ వరకు అమ్మాయిలు అయితే ఇంకా నాన్ వెజ్ కూడా తీసుకోరు. అండ్ నాన్ వెజ్ ఇంకా పచ్చడి అవన్నీ కూడా తీసుకోరనమాట. అవి తీసుకుంటే తీజ్ అనేది సరిగ్గా పెరగదు అని. అంటే నేను ఈసారి పచ్చళ్ళు కూడా మానేశాను తీజ్ కోసం అని. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకి ఛాన్స్ రాదు కాబట్టి ఈ ఇయరే నేను అన్నీ గ్రాబ్ చేసుకున్నాను అనమాట. నా మెమరీస్ని, నా ఇవన్నీ కూడా నేనైతే చేయడం ఇంకా మంచిగా అనిపించింది. సో మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకైతే తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. నేనైతే చాలా చాలా హ్యాపీ ఈసారి ఇలా సెలబ్రేట్ చేసుకోవడము. సో మా చెల్లె అయితే ఇక్కడ తనకి కొబ్బరికాయ కొట్టడానికి కూడా శక్తి లేకుండా అయిపోయింది. ఎందుకంటే తను కూడా నాతో పాటు మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండే అనమాట. సో ఇంకా ఆ రోజు చాలా తక్కువ మంది ఉండే, ఎందుకంటే తెలిసిన వాళ్ళు చనిపోతే అటు వెళ్ళిపోయారు కాబట్టి ఆ రోజు కూడా చాలా తక్కువ మంది ఉండే. కాబట్టి ఉన్న వాళ్ళమే ఇంకా ఉన్న దాంట్లోనే మంచిగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము మేము. ఇక మా అమ్మ, మా అత్తయ్య అయితే వచ్చి అక్కడ కావలసిన ఏర్పాట్లు అయితే అన్నీ చేశారు. ఫస్ట్ అయితే మేము భోగ్ భండార్ కోసం అయితే అక్కడ స్వీట్ రైస్ అయితే తయారు చేశారనమాట. ఆ బియ్యం కూడా అక్కడే మేము ఎంతమంది సెలబ్రేట్ చేసుకుంటున్నామో ప్రతి ఇంటి నుంచి బియ్యాన్ని తీసుకొచ్చి మేమైతే అక్కడ సమర్పించి దేవునికి నైవేద్యం వండుతాం అనమాట. బెల్లం అన్నంతో నైవేద్యం వండుతాము. సో అది నైవేద్యం భోగ్ భండార్ అయిపోయిన తర్వాత అక్కడ ప్రిపేర్ చేసిన నైవేద్యం అనేది ప్రతి ఇంటికి వెళ్తుంది అనమాట. సో ఇలా ఏంటంటే ఇలా చేయడం వల్ల మన దాంట్లో మనకి కమ్యూనిటీ పెరుగుతుంది. కమ్యూనిటీలో ఇలా మనం సెలబ్రేట్ చేసుకోవడం వల్ల ఒకరి ఇంకా ప్రేమానురాగాలు పెరుగుతాయి అన్నమాట. ఇట్లా ఒక్కొక్క ఫెస్టివల్ అనేది ఒక్కొక్క దానికి ఉంటుంది కదా. సో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకోవడం వల్ల అన్ని రోజులు ఎవరింట్లో వాళ్ళు ఉంటారు, బట్ ఇలా ఫెస్టివల్ రోజే కదా అందరు కలిసి సెలబ్రేట్ చేసుకునేది. సో ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం అనేది అసలు చాలా చాలా బాగా అనిపించింది. ఆ రోజైతే నేను ఉపవాసం ఉన్నా అని చెప్పినా కదా, మార్నింగ్ నుంచి కనీసం నీళ్ళు కూడా తీసుకోలేదు. ఎందుకంటే మళ్ళీ ఈ ఛాన్స్ రాదు కాబట్టి నేనైతే ఈసారి ఎన్ని చేయాలో అన్నీ చేసేసాను అనమాట ఈ వీడియో కోసం అయితే. ఇంకా వీడియో కోసం అని కాదు, ఎందుకంటే ఈ ఛాన్స్ నాకు మళ్ళీ రాదు కాబట్టి ఈసారే ఇంకా ఎలాగైనా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి, మనకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలన్నట్టుగా నేనైతే సెలబ్రేట్ చేసుకున్నా. చాలా చాలా మంచిగా అనిపించుండే ఆ రోజు. ఇంకా స్పెషల్గా రెడీ అవ్వడం కూడా ఇంకా చాలా బాగా అనిపించింది. సో ఫ్యామిలీతో, ఇంకా ఫ్యామిలీతో కలిస్తేనే మనకి ఇంకా హ్యాపీనెస్ ఉంటుంది. అలాంటిది మన ఊర్లో ఉన్న వాళ్ళతో, ఇంకా వాళ్ళు మన రిలేటివ్స్తో కలిసి ఇంకా సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా ఇంకా ఎంత బాగుంటుందో కదా. సో ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం నాకైతే చాలా మంచిగా అనిపించింది. భోగ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో నేను ఉపవాసం న్యాయం జరిగిందని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే భోగు ఎంత బాగా వస్తే మన పూజ దేవునికి అంత అందినట్టు, అంటే దేవునికి అంత మనం చేసినట్టు అని ఫీల్ వస్తుంది. సో నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. భోగు పెద్దగా రావడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో నేను ఉపవాసం ఉన్నదానికి ఎంత బాగా భోగు రావడం అనేది నాకైతే చాలా మంచిగా అనిపించింది. మనం పడ్డ కష్టానికి ఫలితం వస్తే ఆ హ్యాపీనెస్ వేరుంటుంది కదా. సో అదే ఫీల్ అయినా నేనైతే ఇక్కడ. ఇంకా భోగు అయిపోయిన తర్వాత ఏంటంటే అక్కడ నీళ్ళు చల్లి అందరి మీద ఆ నీళ్ళు కూడా చల్లాలన్నమాట. ఎందుకంటే అక్కడ మనం పెట్టే నీళ్ళు ప్రతిదీ కూడా దేవునికి నైవేద్యం కిందనే వెళ్తుందన్నమాట. సో నేనైతే ఆఫ్టర్ భోగ్ తర్వాత అక్కడ నీళ్ళు అక్కడ స్వామివారికి సమర్పించిన తర్వాత, సేవాలాల్ స్వామివారికి సమర్పించిన తర్వాత ఆ వాటర్ని అందరి మీద చల్లాలన్నమాట. సో అది కూడా రూల్ అంట. సో నాకు అది తెలియదు, బట్ నేను ఆ రోజు అయితే కొత్తగా నేర్చుకున్న విషయం అది. సో అదైతే మనకు గుళ్ళో ఎలా అయితే మనకు అక్షింతలు వేస్తారో, ఈరోజు ఆ నీళ్ళు కూడా అక్షింతలు లెక్కనే అనమాట. సో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం, అందరి మధ్య సెలబ్రేట్ చేసుకోవడం నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఆఫ్టర్ భోగ్ బండార్ అయిపోయిన తర్వాత అక్కడున్న నైవేద్యం అయితే ఫస్ట్ అయితే ఎవరైతే ఉపవాసం ఉన్నారో వాళ్ళు తీసుకుంటారనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఉంటారు కాబట్టి. సో భోగ్ అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడ ప్రసాదాలు తినేసాము. ఓకే, బాయ్ అందరికీ.